అంటే ఏం ఆయన ఏమి నెగిటివ్గా ఏం మాట్లాడట్లేదు.
హ్మ్. నెగెటివ్‌గా ఏం చెప్పలేదు.
షర్మిల గురించి ఏ మాత్రం వైసీపీలో మామూలుగా వైసీపీకి ఎగనెస్ట్గా జరుగుతుందంటే విపరీతంగా ట్రోల్ చేస్తారు వాళ్ళు సోషల్ మీడియా.
అవును. హ్మ్.
కానీ ఈ రోజు వరకు షర్మిల ఒక్క ముక్క కూడా ట్రోల్ చేయలేదు వాళ్ళు.
లేదు. ఏ నాయకుడు మాట్లాడట్లేదు వ్యతిరేకంగా. హ్మ్.
అంటే కంట్రోల్లోనే ఉంటుంది, వాళ్ళ కంట్రోల్లోనే ఉంటుంది, పార్టీ కంట్రోల్లోనే.
హ్మ్.
ఒక్క ముక్క కూడా మాట్లాడట్లేదు షర్మిలది.
హ్మ్. హ్మ్.
కాబట్టి దాన్ని బట్టి అర్థం ఏంటంటే వ్యక్తిత్వ హననాలు చేసుకోరు అన్నా చెల్లెళ్ళు.
చేసుకోరు. హ్మ్.
దానివలన ఒక రకంగా ప్రయోజనం, ఒక రకంగా నష్టం.
హ్మ్.
ఎట్లా అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి ఆవిడ పోటీ చేస్తుంది.
హ్మ్.
ఇవాళ చంద్రబాబు నాయుడు ఎందుకు అంత కష్టపడుతున్నాడు?
హ్మ్.
ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనీయకూడదని.
అవును. హ్మ్.
జనసేనకి ఇవ్వడానికి సిద్ధపడ్డాడు, బీజేపీ వస్తే ఇవ్వడానికి సిద్ధపడ్డాడు, ఒకవేళ బీజేపీ రాకపోతే కమ్యూనిస్టులు వాళ్ళకి ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. ఎందుకని ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వకూడదు.
హ్మ్.
మరి షర్మిలకి ప్రభుత్వ అనుకూల ఓట్లు వస్తాయా?
హ్మ్.
రావు కదా.
అవును.
అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలుద్ది కదా.
హ్మ్.
అట్లా చీల్చడం కోసం జగన్మోహన్ రెడ్డి చేపిస్తున్నాడు అన్న ప్రచారం కూడా ఉంది.
హ్మ్. హ్మ్. అదే. అవును.
అది ఒక ఆస్పెక్ట్.
అవును. మరి అది ఎంతవరకు కరెక్టో తెలీదు.
కానీ చంద్రబాబు నాయుడు రూట్లో నుంచి ఆలోచిస్తున్న రాధాకృష్ణ గారి వీళ్ళ ఫీలింగ్ ఏంటంటే
హ్మ్. హ్మ్.
ఆమె వాళ్ళతో టచ్లో ఉంది ఖచ్చితంగా, త్రూ రాధాకృష్ణ గారి ద్వారా వాళ్ళతో టచ్లోకి వెళ్ళింది, ఆ టచ్లో ఉంది సునీత ప్లస్ ఈమె కూడా.
హ్మ్. హ్మ్. అవును. అవును. ఇద్దరు. హ్మ్.
వీళ్ళ ద్వారా jagan కి ఒకసారి దెబ్బ కొట్టి రుచి చూపించడం కోసం చంద్రబాబు సహకారం తీసుకుంటున్నారు వాళ్ళు.
అంటే నిజంగా ఇదంతా jagan ట్రాప్ అయినా అంత ఈజీగా ఒక రాధాకృష్ణ గారు, చంద్రబాబు గారు వీళ్ళందరూ అంత ఈజీగా పడిపోతారు ఆ ట్రాప్‌లో.
పడరు కదా, నేను అంటుంది అదే.
అదే. అదే. హ్మ్.
కాబట్టి అక్కడ డౌట్ అంటున్నారు రెండో పాయింట్.
హ్మ్. ఏమో ఏదైనా జరగొచ్చు. చూద్దాం.